ipl2025లో గుజరాత్ టైటన్స్ ప్లేఆఫ్స్కు మరింత చేరువైంది. ఇప్పటికే వరుస విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న గుజరాత్ టైటన్స్ తాజాగా మరో విజయం నమోదు చేసింది. సోమవారం డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ను ఓడించి ఈ ఎడిషన్లో ఆరో విజయాన్ని సాధించింది. దీంతో అగ్రస్థానాన్ని మరింత పదిలం చేసుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ 3 వికెట్ల నష్టానికి 198 రన్స్ చేసింది. అనంతరం కేకేఆర్ను 8 వికెట్ల నష్టానికి 159 పరుగులకు పరిమితం చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానే గుజరాత్ను బ్యాటింగ్కి ఆహ్వానించాడు. అదే అతడు చేసిన తప్పైంది. ఈ సీజన్లో విశేషంగా రాణిస్తున్న గిల్ మరియు సాయి సుదర్శన్ జోడీ మరోసారి అదే రుజువు చేసింది. వీరిద్దరూ 12.2 ఓవర్లలో తొలి వికెట్కు 114 రన్స్ జోడించారు. హాఫ్ సెంచరీ చేశాక సుదర్శన్ అవుటైనా గిల్ జోరు కొనసాగించాడు. కానీ 90 పరుగులు చేశాక అవుట్ అయ్యి సెంచరీని మిస్ చేసుకున్నాడు. చివర్లో జోస్ బట్లర్ కూడా రాణించడంతో ఆ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 198 రన్స్ చేసింది. అనంతరం చేజింగ్కు దిగిన కోల్కతా ఏ దశలోనూ గెలిచేలా కనిపించలేదు. వరుసగా వికెట్లు కోల్పోయింది. కెప్టెన్ రహానే 36 బంతుల్లో 50 రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. మరే ఇతర బ్యాట్స్మెన్లు కూడా గొప్పగా రాణించలేదు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో కేకేఆర్ 8 వికెట్ల నష్టానికి 159 పరుగులకు పరిమితమైంది. గుజరాత్ టైటన్స్ బౌలర్లలో బౌలింగ్ చేసిన ప్రతి ఒక్కరూ కనీసం ఒక్క వికెట్ అయినా పడగొట్టారు. ప్రసిద్ధ కృష్ణ మరియు రషీద్ ఖాన్ రెండేసి వికెట్లు తీశారు. మొహమ్మద్ సిరాజ్, ఇషాంత్ శర్మ, వాషింగ్టన్ సుందర్ అలాగే సాయి కిషోర్ ఒక్కో వికెట్ పడగొట్టారు. ఈ ఫలితంతో ఈ అడిషన్లో గుజరాత్ ఆరో విజయాన్ని నమోదు చేసింది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని మరింత పదిలం చేసుకుంది. కోల్కతా ఐదో ఓటమిని చవిచూసింది. ఈ మ్యాచ్ టాస్ సందర్భంగా గుజరాత్ కెప్టెన్ శుభం గిల్కు ఓ వింత ప్రశ్న ఎదురైంది. మామూలుగా టాస్కి వెళ్ళినప్పుడు ఏ కెప్టెన్కైనా టాస్ గెలిచాక బ్యాటింగ్ ఎంచుకుంటారా లేదా బౌలింగ్ ఎంచుకుంటారా, తుది జట్టులో మార్పులు ఉన్నాయా, ఇటువంటి ప్రశ్నలు ఎదురవుతాయి. కానీ గిల్కు ఇటువంటి ప్రశ్న కాకుండా వేరే క్వశ్చన్ ఎదురైంది. కేకేఆర్కి మరియు జీటీకి టాస్ ప్రెజెంటర్గా న్యూజిలాండ్కు చెందిన డానీ మోరిసన్ వచ్చాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన కోల్కతా కెప్టెన్ అజింక్య రహానే బౌలింగ్ ఎంచుకున్నాడు. ఆ తర్వాత తుది జట్టులో మార్పులు ఏమైనా ఉన్నాయా, ఎందుకు బౌలింగ్, ఇటువంటి ప్రశ్నలు డానీ అడిగాడు. ఆ తర్వాత గుజరాత్ కెప్టెన్ shubman gill వంతు వచ్చింది. అతడిని ప్రశ్నించే క్రమంలో, చూడ్డానికి బావున్నావు, ఉత్సాహంగా కూడా ఉన్నావు, పెళ్లి బాజాలు మోగుతున్నాయా, త్వరలోనే పెళ్లి చేసుకుంటావా ఏంటి అని ప్రశ్నించాడు. ఊహించని ప్రశ్నకు గిల్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తర్వాత తేరుకుని, అయ్యో అలాంటిదేమీ లేదు అని నవ్వుతూ తిరిగి సమాధానమిచ్చాడు. దీంతో తన పెళ్లిపై వస్తున్న రూమర్స్ గిల్ ఆన్సర్తో చెక్ పెట్టేశాడు. ఇప్పట్లో పెళ్లి చేసుకోబోనని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు.